ఆత్మీయ జీవిత అంతస్తులో అందరూ ఒకే అంతస్తులో ఉండరు అన్నాను కదా. కారణం ఏమిటంటే అందరూ వాక్య సత్యమును ఒకేలాగా అర్థం చేసుకోలేరు. దేవుని గ్రంథంలో కోటాను కోట్ల మర్మములు, రహస్యములు దేవుడు దాచిపెట్టాడు. ఇప్పటికీ దేవదూతలకు కూడా ఆ సంగతులు తెలియదు. వాటిని చూడాలంటే దేవుడు మన కన్నులు తెరవాలి. బైబిల్ అంటుంది, ఆయన యందు భయభక్తులు గలవారికి యెహోవా ఆయన మర్మములను తెలియజేస్తాడంట. మరి అందరూ భయభక్తులు కలిగే ఉన్నారు కదా అంటే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అనే విషయంలో రెండు భాగాలు, రెండు ఉద్దేశాలు. ఒకటి దేవునికి భయపడ్డం, రెండు వాక్యానికి భయపడ్డం. ఆయనకు భయపడి జాగ్రత్త పడే వాళ్ళు కోకొల్లలు, కానీ వాక్యానికి భయపడి తమ స్వచిత్తాన్ని, సొంత ఇష్టాన్ని కూడా చంపుకునేవారు తక్కువ మంది. వాక్యానికి భయపడి తమ ఇష్టాలను కూడా చంపుకునే వాళ్ళు ఉంటారు చూశారు, వాళ్లకు దేవుడు తన మర్మములను బయలుపరుస్తాడు. మరి ఆయనకు భయపడితే కాపాడతాడు, దయ చూపిస్తాడు, దీర్ఘాయుష్యునిస్తాడు. వాక్యానికి భయపడితే మహిమనిస్తాడు, యోగ్యతనిస్తాడు, పరలోక అంతస్తునిస్తాడు. పరలోకంలో ఉన్న దేవదూతలు ఆయనకు భయపడతారు. ఆయన వాక్యానికి ఇంకా భయపడడం నేర్చుకోలేదు వాళ్ళు. మనం నేర్పించాలి. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్న సంగతులను, ఆశ్చర్యంగా దాచిన సంగతులను తెలుసుకోవడానికి ఎలా తెలుసుకోవాలి, ఎలా చూడాలో మీకు నేర్పించడానికి ఈ మాట చెప్తున్నాను. ఒకటి చూపిస్తూ ఒకటి చెబుతూ మరికొన్ని సంగతులు మనం చూసేటట్లు చేశాడు ఆయన. అందుకే భక్తుడు అంటాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు అన్నాడు. నువ్వు చెప్పు ప్రభువా, కలను దర్శనం ఇవ్వు ప్రభువా అనలా. అంత చాతగాని ప్రార్థన చేయలేదు భక్తుడు. నాకు చూపించు, నేను చూస్తాను, నేను కూడా పరిశీలిస్తాను, చూడడం నేను నేర్చుకుంటాను. అంటే ప్రాక్టికాలిటీ, అనుభవ జ్ఞానంతోనే నేను దీన్ని పొందుతాను. సహజంగా ఎక్కువ ఏం మాట్లాడతారు? చూపించు ప్రభువా, వినిపించు ప్రభువా, నువ్వే చెప్పు ప్రభువా. కానీ భక్తులు అనుభవ జ్ఞానంతోనే ప్రయాణం చేస్తారు కాబట్టి అడుగుతున్నాడు, చూపించు ప్రభువా, చూచున్నట్లు నా కన్నులు. దర్శనం కల కాదంట, నీ గ్రంథంలో నేను చూస్తాను, నాకు చూపించు. ఎందుకో తెలుసా? భక్తుడు నోరు తెరిచి ఈ లోకంతో మాట్లాడిన రోజున ఆధారం చూపించమని లోకం అడుగుతుంది. అప్పుడు నిరూపించాలంటే భక్తుడు చూసుండాలి. కలలు దర్శనాలను మనం చెబుతుంటే ఆధారం లోకం అడగదు, అడిగినా చూపించలేం మనం. కానీ దేవుని గూర్చి మాట్లాడుతున్నప్పుడు, గ్రంథమును గూర్చి మాట్లాడేటప్పుడు ఆధారం అడుగుతుంది లోకం, సమాజం, క్రైస్తవ సమాజం. నువ్వు చూడకపోతే వారికి చూపించలేవు. అందుకు దర్శన రూపంలో, కల రూపంలో మర్మములు అడగకూడదు, ఆధార రూపంలోనే దేవుణ్ణి అడగాలి. దేవుడు చూపించి, దర్శనము ద్వారా చూపించి కూడా ఆధారం వాక్యం ద్వారా చూపిస్తాడు. మనం ఆత్మలో బలం పొందాలంటే ఏం చేయాలి? శరీరం బలం పొందాలంటే ఏం చేయాలి? ఆహారం, బలమైన ఆహారం తినాలి శరీరం కోసం. మరి ఆత్మ బలం పొందాలంటే వాక్య ఆహారం కావాలి.
అయితే వాక్యము ఎక్కువగా విన్నా సరే ఆత్మ బలం పొందదు. ఎక్కువ వింటే ఆత్మ బలం పొందదు. వినడం ఎవరైనా వింటారు. మరి ఎప్పుడు ఆత్మ బలం పొందుతుందంటే నువ్వు విన్న సంగతిని ధ్యానం చేయాలి, పదే పదే జ్ఞాపకం చేసుకోవాలి, నీ కుటుంబంతో నీ తోటి వారితో షేర్ చేసుకోవాలి. ఎవరితోనైనా పంచుకుంటే నీకు మేలు జరుగుతుంది. వాళ్ళు కూడా తిరిగి నిన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, నువ్వు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నావు, బాగుంది. చర్చించుకోవడం అంటే అలాంటి వ్యక్తులతో చక్కగా ప్రేమతో చర్చించుకోవాలి. ఎప్పుడైతే వాక్యాన్ని చర్చించుకుంటామో, ధ్యానిస్తామో, అప్పుడు అది మన ఆత్మకు జీర్ణమవుతుంది. అప్పుడు ఆత్మబలం పొందుతుంది. దేవుడు సృష్టిలో దీనికి ఆధారంగా కొన్ని సృష్టించి పెట్టాడు. అదృశ్యమైన వాటిని తెలుసుకోవాలంటే సృష్టింపబడిన వాటిని ఎద్దు లేదా ఆవు మీరు గమనించి చూడండి, అవి ఇది అలాగే తినేస్తే అరగదు. మొత్తం తినేసి ఖాళీగా కూర్చొని ఏం చేసిద్ది, అది మళ్ళీ నెమరు వేస్తుంది. అప్పుడు దానికి అది జీర్ణమవుతుంది. అందుకే ఎద్దు తన కామాంధు నెరుగును, గాడిద వాడి సొంత వాడిని నెరుగు, కానీ నీకే నేను అర్థం కావట్లేదు అన్నాడు బైబిల్లో కదా దేవుడు. ఎందుకని ఎద్దుతో పోల్చాడు? దానికి ఒక మంచి లక్షణం ఉంది, నెమరు వేయడం. కాబట్టి మన ఆత్మ బలం పొందాలంటే మనం ఖచ్చితంగా నెమరు వేయాలి. ఆయన కాడిని మోసే ఎద్దులం అవ్వాలంటే బలము కలిగిన ఆత్మ కావాలి మనకి. సో ఆత్మ బలం పొందుటకు లేఖనములను ధ్యానం చేయాలి. దివారాత్రములు దాన్ని చదువువాడు ధన్యుడని లేదు అసలు బైబిల్లో. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు అని ఉంది. ఇది తప్పుగా అర్థం చేసుకునే క్రైస్తవులు రాత్రి పగళ్ళు బట్టి పడుతున్నారు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. నువ్వు దాన్ని బట్టి బట్టి చదివినంత మాత్రం నీకు ఎలాంటి ప్రయోజనం లేదు. అందుకే అంటాడు, మీరు వినువారు మాత్రమై ఉండక పరిశీలించువారు అయి ఉండాలి అని. పరిశీలించడం చాలా ప్రాముఖ్యం, ధ్యానించడం చాలా ప్రాముఖ్యం. సో లేఖనాల్ని విన్నప్పుడు, చదివినప్పుడు వాటి గురించి ధ్యానించాలి. ఇది ఇక్కడ నిజంగా సందర్భోచితంగానే ఉందా? ఈ మాట ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉందా? ఒకవేళ లేకున్నా ఈ మాట పెట్టాడంటే ఏదో చెప్పాలనుకుంటున్నాడు, దేవుడు నాతో ఏదో చెప్పి ప్రపంచానికి నా ద్వారా చెప్పాలనుకుంటున్నాడు అనే మనసు కలిగినప్పుడు మోకరిస్తాం. నాకు మొరపెట్టుము, నేను నీకు నిగూఢ, అయ్యా నాకు ఇది అర్థం కావట్లేదని అడగాలి. డైరెక్ట్గా చెప్పొచ్చు, లేదా దేవుడు తన దాసుని ద్వారా బూరలాగా మోగి మాట్లాడొచ్చు. ఏ విధం చేతనైనా నీ ప్రశ్నకు సమాధానం దొరకడం ముఖ్యం. నడిపేవాడు దొరికాడు అనుకోండి, సగం గెలుపు మన సొంతం అయినట్లే. ఎందుకంటే గమ్యం చేరుస్తాడు. ఇప్పుడు ఎడారిలో మనం చిక్కుకుపోయామంటే ఆ ఎడారి దారులు తెలిసిన వాడు మనకు దొరికితే బతికిపోయాం మనం, ఎట్లాగట్లా బయటపడతాం. అప్పుడు చేయాల్సిన పని ఏమిటి? ఆ దారి తెలిసిన కాపాడుకోవాలి, అప్పుడు నువ్వు కాపాడబడతావు. అలాగన్నమాట. డైరెక్ట్గా దేవుడు నాతోనే మాట్లాడాలనే అభిప్రాయం మంచిదే, కానీ ఆయనకి ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే అప్పుడే మాట్లాడతాడని జ్ఞాపకం ఉంచుకోవాలి. అప్పటి వరకు ఆయన ఎలా మాట్లాడితే అలా వింటాను అని అనుకోవాలి. ఇది క్రైస్తవ సమాజం తప్పక గుర్తుంచుకోండి. దేవుడు నాతో మాట్లాడాలి అనే మంచి అభిప్రాయం కోసం మొరపెట్టండి, అది నెరవేరునుగాక. కానీ ఆయన ఎప్పుడు మాట్లాడాలనుకుంటే అప్పుడే మాట్లాడతాడు. ఈలోపు ఆయన ఎలా మాట్లాడితే అలా వినాలి, అప్పుడే నా గొర్రెలు నా స్వరం వింటారు అనే మాట ఉంటుంది. Praise the Lord.
క్రైస్తవ సమాజం అంతా ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు. మనకు నచ్చినట్లు దేవుడు మాట్లాడు, ఆయన ఎలా మాట్లాడితే అలా వినగలిగే స్వరం, వినగలిగే చెవులు దేవుడు మనకి ఇవ్వాలి. ఈరోజు అలా లేదు. మనం చదువుకున్న చదువును బట్టి, బైబిల్ కాలేజీలో చెప్పిన థియాలజికల్ స్టడీస్ని బట్టి, వాటిని బట్టి కొలుస్తున్నారు. దేవుడు ఇంకా అర్థం కావట్లేదు. అవును, అది చాలా ఇంపార్టెంట్. ఫండమెంటల్ లేకుండా మనం ఎప్పుడు కూడా అభివృద్ధి పొందలేము, ఉండాలి. కానీ ప్రతిదాన్ని దాంతోనే కొలవడం విపరీతం అవుతుంది. పండితులు, స్కాలర్స్ కూడా అక్షరాన్ని మాత్రమే కాకుండా ఆత్మ చెప్పే సంగతులను కూడా విందురుగాక. ఆత్మ బలము పొందుటకు ధ్యానం చాలా అవసరం. కాబట్టి దీవారాత్రములు ధ్యానించుట అంటే నువ్వు విన్న వాటిని అందరితో పంచుకుంటూ ఉండాలి, ప్రశ్నలను నివృత్తి చేసుకుంటూ ఉండాలి, ఆ సంగతి పూర్తిగా అర్థమయ్యే వరకు మొరపెడుతూ ఉండాలి. అది ధ్యానం. చదవడం వేరు, ధ్యానం వేరు. లేదా దాని గురించి తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకుంటూనైనా ఉండాలి. అది ధ్యానం అంటారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.